Sai Chand అన్నతో కొంతకాలం ఆయన జీవనాన్ని గడిపిస్తూ ఆయన ఎంతో తెలుసుకొని ఆయన గొప్పతనాన్ని వివరించడానికి ఆయన వర్ధంతి సభకు విచ్చేసిన ఒక వ్యక్తితో మనం ఉన్నాము. అసలు ఆయన ఎందు sai chand అన్నకు ఆయనకున్న రిలేషన్ ఏంటిది అనేది ఆయన మాటల్లో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తుంది మన rastha tv. నమస్తే అన్న.
నమస్తే అన్న.
Sai chand గారికి మీకున్న రిలేషన్ ఎలాంటిది? ఆయన కోసం మీరు అంత దూరంకి వెళ్ళి ఈ ప్రోగ్రాంకి రావాల్సిన ప్రధానమైన కారణాలు ఏంటి?
Sai chand అన్నకు నాకు సొంత అన్నదమ్ముల బంధం లాంటిది. మేము వేరువేరు తల్లి కడుపులో పుట్టినప్పటికీ కూడా నన్ను సొంత తమ్ముళ్ళలాగా స్వీకరించుడు. నేను హైదరాబాదులోకి అడుగెట్టిన మరుక్షణం నుంచి నా చెయ్యి పట్టుకొని తన ఎమ్మట తిప్పుకొని ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి ఉద్యమంలో భాగస్వామ్యం చేసి ఎట్ the same time ఒక మంచి ఒక విద్యార్థిగా తీర్చిదిద్దడంతో పాటు నేను ఒక ఉపాధ్యాయుడిగా అయ్యేంత వరకు తను చేయూతనిచ్చాడు. నేను హైదరాబాద్లో అడుగుపెట్టిన మొదటి రోజు నుంచి నేను ఉద్యోగం సాధించి మళ్ళీ మహబూబ్నగర్కి వెళ్ళేంత వరకు కూడా తన రూమ్లో తను ఉంచుకొని అత్యంత సాన్నిహిత్యాన్ని ప్రదర్శించినటువంటి గొప్ప హృదయుడు sai chand అన్న. sai chand అన్న లేని లోటు అసలు పూడ్చలేనిది. అన్నలాంటి హృదయం కలిగినటువంటి వాళ్ళని మనము చూడలేము. నా వంతులో ఉన్న నేను ఇప్పటివరకు అయితే ఆయనను చూడలేదు. ఎట్ the same time అన్న యొక్క సహచరిణి రజనక్క కూడా అంతే స్థాయిలో ప్రేమను పంచేది. అందరినీ తన యొక్క sai chand అన్న సన్నిహితులు ఎవరుంటే వాళ్ళందరికీ కూడా అంతే స్థాయిలో ప్రేమను పంచేది, అందరికీ కడుపు నిండా అన్నం పెట్టేది. అంత గొప్ప హృదయం ఉన్నటువంటి అక్కని అన్న వదిలిపెట్టి, sai chand అన్న వదిలిపెట్టిపోవడం మాకు ఎంతో బాధగా అనిపిస్తుంది. అన్నని తలుచుకొని రోజు లేదు. నేనైతే స్వయంగా నాకు అన్న నేను మ్యారేజ్ అయ్యేటప్పటికి నాకు ఒక కుటుంబం ఏర్పడటానికి ఒక కుటుంబంలో ఏమేమి సామాన్లు అవసరమో ఆ సామాన్లన్నీ స్వయంగా తానే స్వయంగా వెళ్ళి మన సాయిబాబా గుడి కాడ ఒక స్టీల్ సామాన్ల షాప్ ఉంటుంది, అక్కడ కొనిచ్చి తన కార్లో స్వయంగా వనపర్తి దాకా తీసుకొచ్చి తన రూమ్లో పెట్టిన తర్వాత ఇప్పుడు ఉంటున్నటువంటి నా ప్లేట్ ప్రతి ప్లేట్లో అన్న కనిపిస్తుంది. ఎందుకంటే అన్న కొన్న ప్లేట్లు అవన్నీ కూడా అన్న స్వయంగా నా కోసం కొని ప్రతి చెంచాతో సహా అన్న ఒక కుటుంబానికి ఏమేమి అవసరమో అవన్నీ ప్రతిదీ కొనిపెట్టాడు. అంటే అన్నని ప్రతిరోజు తన నా ప్లేట్లో చూసుకుంటున్నాను. ఎంత గొప్ప హృదయము, ఎవరు సాధ్యమవుతుంది అంత సాధ్యం కాదు. అంతటి గొప్ప హృదయం నేను కోల్పోయినందుకు నేను చాలా బాధపడుతున్నా. ఒక 1 ఇయర్ నుంచి కూడా అసలు అన్న లేని లోటు నాకు స్పష్టంగా కనిపిస్తుంది. ఏది పంచుకోవాలన్నా కూడా అన్న దగ్గర పంచుకునేవాడిని. నాకు ఏ క్షణమైనా బాధ అనిపిస్తే స్వయంగా వనపర్తి నుంచి బయలుదేరేసి వచ్చి అన్న ఇంటికి వెళ్ళిపోయేవాడిని. నైట్ నేను వచ్చేసరికి లేట్ అవుతుందిరా, అక్క ఉంటుంది, అక్క దగ్గర ఉండు, నేను మార్నింగ్ వచ్చి నాకు కలిసి మాట్లాడతానేవాడిని. స్వయంగా సొంత అన్నలాగా చివరి ప్రయాణం దాకా అన్నతో కలిసినందుకు నా జన్మ ధన్యమైందని భావిస్తున్నాను. Thank you.
ఎన్నో సభలలో sai chand గారు పాడిన పాటలు కావచ్చు, మాట్లాడిన మాటలు కావచ్చు, ఆ బహుజన స్పిరిట్ దానికి సంబంధించిన అంబేద్కర్ సిద్ధాంతాల గురించి కావచ్చు, ఆయన మాట్లాడిన ప్రోగ్రామ్స్, ఆయన చేసిన ప్రోగ్రామ్స్ ఎన్నో ఉన్నాయి. అలాంటి ప్రోగ్రామ్స్లలో మీరు ఆయన బాగా మాట్లాడి బాగా చేసిన ప్రోగ్రామ్ ఎంజాయ్ చేసిన ఏమన్నా అంటే అన్న కాడ ఇంత నాలెడ్జ్ ఉంది ఇదంతా అని ఫీల్ అయిన రోజు ఏదైనా ఉందా?
నేను స్వయంగా ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘంలో నేను అన్న ఇద్దరం కలిసి పనిచేసేవాళ్ళం. అన్న విద్యానగర్ డివిజన్ సెక్రటరీగా ఉండేవాడు, నేను దిల్సుఖ్నగర్ డివిజన్ సెక్రటరీగా ఉండేవాడిని. ఇద్దరము సమపాలల్లో ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తున్నాం. కొనసాగిస్తున్న క్రమంలో నేను ఉద్యోగరీత్యా నేను రిలీవ్ అవుతున్నా సంఘం నుంచి. సంఘం నుంచి రిలీవ్ అవుతున్న క్రమంలో అన్న నా కోసము ఆ రిలీవ్ సభకు వచ్చి రాతి బొమ్మల్లో కొలువైనటువంటి పాట పాడిని స్వయం అన్నతో నేను ఫస్ట్ టైం విన్నా ఆ పాట. అంతకుముందు ఏ స్టేజ్లో అయినా పాడిండో నేను చూడలే, కానీ నేను రిలీవ్ అవుతున్నట్టు క్రమంలో అన్న వచ్చిండు. ఆ రోజు చాలా కన్నీరు మున్నేరు. తమ్ముడు శ్రీశైలం వాళ్ళందరూ మేము అందరం కలిసి అన్న ద్వారా తీర్చిదిద్దబడ్డ వాళ్ళమే.
ఇంత పెద్ద సభ, ఆయన వర్ధంతి సభ, ఇంత పెద్ద సభలో, ఇలాంటి సభలో చూడాల్సిన ఆయనని ఆయన సభకే మీరు రావడం మీకు ఎలా అనిపించింది?
వాస్తవానికి అన్న అనేక వర్ధంతి సభలు చెప్పిండు, అమరవీరుల వర్ధంతి సభలు చెప్పిండు. అన్న అమరవీరుల గురించి పాటలు పాడుతుంటే ఆ పాటలకు, ఆ పాటలో రాగంలోనే ఆటోమేటిక్గా మాకు కన్నీళ్ళు వచ్చాయి.
మీరు ఆయనతో పాటు రూమ్లో ఉంటున్నప్పుడు పాటలు కానీ మాటలు కానీ ఈ బహుజన రాజ్యాధికారం గురించి, అంబేద్కర్ సిద్ధాంతాల గురించి మీతో ఏదైనా షేర్ చేసుకునేవాడా?
అన్న రెగ్యులర్గా షేరింగ్ చేసుకునేవాడు. అన్న ఏ పాట రాసినా ఏ చరణం రాసినా ముందుగా రజనక్కకు, నాకు, మా సహచరులకు కూర్చోబెట్టి నేను ఈ పాట రాసిన ఒకసారి వినండి అని అనేవాడు. విన్న తర్వాత ఆ చరణాలు వచ్చిన తర్వాత మాకైతే ఆ టచింగ్ అయ్యే వర్డ్స్ అనేటివి ఆ టచింగ్ అయ్యే అంబేద్కర్ గురించి ఎంత గొప్పగా ఎత్తుకున్నాడు. అసలు అంబేద్కర్ పాటని మనం వింటుంటే అరే అంబేద్కర్ మన కోసం ఇంత చేసిండని అంబేద్కర్ని తలుసుకుని తన ఫోటో ఇట్లా కళ్ళ ముందు కనిపిస్తుంది. అంబేద్కర్ పాట వింటుంటేనే అంబేద్కర్ ఫోటో మన కళ్ళ ముందు కనిపిస్తుంది. కన్నీళ్ళు కారుతుంటే అబ్బా ఆయన పెట్టినటువంటి భిక్షనే కదా మేమంతా అనుభవిస్తున్నాము, ఆయన లేకపోతే మేము ఏమైపోతుండే వాళ్ళము, గుడ్డగోస కట్టుకుని వెళ్ళిపోయే వాళ్ళం కదా. అన్న నేను మేమందరం కలిసి ఈ పాటలు పాడుతున్నాము, రాస్తున్నాము, అన్న పాడుతుండు, మేము వింటున్నామని అంటే ఆయన పెట్టిన భిక్షనే కదా, అంబేద్కర్ పెట్టిన భిక్ష కదా. రాజ్యాంగమే లేకపోయింటే మేము చదువుకునే వాళ్ళమే కాదు కదా, మాకు అవకాశమే రాకపోయేది కదా. అవకాశం వచ్చినందుకే అన్న ద్వారా ఈ పాట రాయగలుగుతున్నాడు, అన్న ద్వారా ఈ పాట వింటున్నామని చెప్పేసి అంబేద్కర్ గురించి కానీ, జ్యోతిరావు పూలే గురించి కానీ, ఈ మహాత్ముల గురించి గొప్ప గొప్పగా పాడేవాడు. అన్న పాట ప్రతి చరణము అన్న ఫస్ట్ మాకు వినిపించేవాడు, మా ముందు కూర్చొని పెట్టుకునేవాడు. అక్కని రజని అక్కని మమ్మల్ని కూర్చొని పెట్టుకుని ఆ చరణాలు వింటుంటే అబ్బా అన్నలో ఎంత గొప్ప కళాపోషణ ఉంది, ఇలాంటి కళ ఉండాలి, చాలా కాలం ఉండాలి అని కోరుకున్నాము. కానీ తొందరలోనే అది మన నుంచి దూరమైంది. చాలా బాధ అనిపిస్తుంది మిత్రం. ఈ రిలేషనే కాదు మాది. మేము 2-3 రోజులకు ఒకసారి ఫోన్లో మాట్లాడుకుంటాం. ఆ బాబుకు సంబంధించినటువంటి బాగోగులన్నీ కూడా సెట్ అయ్యేంత వరకు కూడా మేము సరైన నిర్ణయాలు తీసుకుంటాం. అక్కతో కలిసి మేము బాబు ఎడ్యుకేషన్, పాప ఎడ్యుకేషన్ అయిపోయేంత వరకు మేమంతా కలిసిమెలిసి ఉంటాం. మేము భరోసా ఇచ్చేదంటే మేము కలిసి పిల్లలందరూ కూడా సెట్ అయ్యేదాకా నిర్ణయాలు తీసుకుంటామని చెప్పేసి మేము చెప్పగలుగుతాం.
Thank you so much.
Thank you. Thank you.
అయిపోయిందా? కట్టింగ్.